Hi viewers, welcome to News eighteen Telugu. ఇవాళ వెదర్ అప్డేట్స్ చూద్దాం. గత కొన్ని రోజులుగా చూస్తే వర్షాలు లేక వాతావరణం ఒక్కసారిగా వేడిగా మారింది. లాస్ట్ లాస్ట్ వీక్లో అయితే కొంచెం వర్షాలు పడడం వల్ల కొంచెం వాతావరణం కూల్గా ఉండేది. కానీ ఈ మూడు రోజుల నుంచి చూస్తే విపరీతమైన వేడి ఎక్కువగా ఉంది, ఉక్కపోతుంది. జనాలు కూడా మళ్ళీ ఏసీలు ఆన్ చేసుకుని పడుకునే పరిస్థితి ఏర్పడింది. అయితే ఇవాళ వాతావరణంలో అయితే భారీగా మార్పులు చోటు చేసుకునే పరిస్థితి కనిపిస్తుంది. ఎందుకంటే మనకి ఒక్కసారిగా అంటార్క్టికా అంటార్క్టికా నుంచి ఇండియా వరకు కూడా వాతావరణంలో భారీగా మార్పులు వచ్చాయి. అంటే అతి భారీ వర్షాలు కురిసే అవకాశాలు అయితే బాగా కనిపిస్తున్నాయి. ఎందుకంటే మేఘాలు అత్యంత వేగంగా తయారయ్యి అదేవిధంగా అవి చా తెలుగు రాష్ట్రాల వైపు వస్తున్నాయి. దీనివల్ల హైదరాబాద్లో నుంచి తెలంగాణ తెలంగాణ టు ఏపీ వరకు తెలుగు రాష్ట్రాల్లో వాతావరణం అయితే మారే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఎందుకంటే మనకు చూస్తే ఈ జూన్ జూలైలో అయితే వర్షాలు సరిగా లేదు, సరిగా పడలేదు ఏమాత్రం. అంటే ఆశించిన స్థాయిలో వర్షాకాలం ప్రారంభమైనప్పుడు కూడా ఋతుపవనాలు ముందుగా వచ్చినప్పుడు కూడా అయితే జూన్ జూలైలో అయితే వర్షాలు సరిగా కురవలేదు. అయితే ఈ ఆగస్టులో మాత్రం ఇప్పుడున్న పరిస్థితులు బట్టి చూస్తే ఆగస్టులో వర్షాలు బాగా కురిసే అవకాశాలు ఉన్నాయని చెప్పేసి IMD అధికారులు అయితే అంచనా వేస్తున్నారు. అయితే IMD వేసిన తాజా అంచనా ప్రకారం చూస్తే ఐదు రోజుల పాటు అటు ఏపీ ఇటు తెలంగాణ రెండు రాష్ట్రాల్లో కూడా వర్షాలు మోస్తరుగా కురిసే అవకాశాలు కనిపిస్తున్నాయి. అయితే ఐదవ తేదీన రాయలసీమలో అతి భారీ వర్షం కురిసే అవకాశాలు ఉన్నాయని చెప్పేసి IMD అధికారులు పేర్కొన్నారు. అదేవిధంగా తమిళనాడులో కూడా ఐదో తారీఖు నుంచి భారీ వర్షాలు కురుస్తాయని చెప్పేసి ఆ వాతావరణ శాఖ అధికారులు అంచనా వేస్తున్నారు. ఇంకా కర్ణాటక, తమిళనాడు, యానం, మహారాష్ట్రలో అయితే కొన్ని ప్రాంతాల్లో కూడా ఈ వర్షాలు బాగా కురుస్తాయని చెప్పేసి అధికారులు చెప్పడం జరిగింది. మరి ఇవాళ పరిస్థితి ఏంటి, తెలంగాణలో ఏపీలో ఇవాళ పరిస్థితి ఎట్లా ఉంటుంది, వర్షం పడుతుంది లేదని ఒకసారి చెక్ చేద్దాం. అయితే ఇవాళ తెలంగాణలో అయితే ఇవాళ ఈవినింగ్ తర్వాత అయితే వర్షం బాగా కురిసే అవకాశాలు ఉన్నాయని చెప్పేసి వాతావరణ శాఖ అధికారులు చెప్తున్నారు. ఈవినింగ్ ఫోర్ తర్వాత నుంచి చాలా ప్రాంతాల్లో వర్షం మెల్లగా మొదలై అర్ధరాత్రి వరకు అలా అలా నెమ్మదిగా పెరుగుతూ పెరుగుతూ అర్ధరాత్రి వరకు కంటిన్యూ అయ్యే పరిస్థితి ఉంది. ఎందుకంటే అర్ధరాత్రి రెండు గంటల వరకు కూడా ఈవినింగ్ మొదలైన వర్షం కంటిన్యూ అయ్యే అవకాశాలు ఉన్నట్టు వాతావరణ శాఖ అధికారులు చెప్తున్నారు. అందుకని ఈవినింగ్ ఇళ్ళకి వెళ్ళేవారు కొంచెంగా ప్లాన్ చేసుకుని తొందరగా ఇంటికి వెళ్ళే ఇంటికి వెళ్ళిపోతే మంచిదని కూడా సూచిస్తున్నారు. అదేవిధంగా తెలంగాణలో అయితే పరిస్థితి ఇలా ఉంది. ఇటు ఏపీలో చూస్తే ఇటు ఏపీలో కూడా ఇవాళ వర్షాలు కురుస్తాయి. ఆ మేఘాలు ఉంటాయి కానీ కొద్దిగా కొద్దిగానే ఉంటాయి. అదేవిధంగా ఎండ కూడా ఎక్కువగా ఉంటుంది. అయితే సాయంత్రం తర్వాత అయితే ఏపీలో కూడా వర్షాలు బాగా కురుస్తాయని చెప్పేసి వాతావరణ శాఖ చెప్తుంది. రాయలసీమలో కూడా ఒక మోస్తారు వర్షం పడుతుంది అంటున్నారు. ముఖ్యంగా ఏపీలోనైతే చిత్తూరు, తిరుపతి, మదనపల్లి, అదేవిధంగా నెల్లూరు, గూడూరు, కావలి, అదేవిధంగా మచిలీపట్నం, చీరాల, ఒంగోలు, కందుకూరు, రాయచోటి, కడప, అనంతపురం, గుంతకల్లు, ప్రొద్దుటూరు, ఆధోని, కర్నూలు ప్రాంతాల్లో అయితే వర్షం మోస్తరుగా పడవచ్చు అని చెప్పేసి వాతావరణ శాఖ అధికారులు అంచనా వేస్తున్నారు. కోస్తాంధ్ర, విశాఖలో అయితే సాయంత్రం నుంచి రాత్రి వరకు కూడా అక్కడక్కడ తేలికపాటి నుంచి ఓ మోస్తరు వర్షాలు పడే అవకాశం ఉందని చెప్పేసి పేర్కొన్నారు. అయితే ఇవాళ వాతావరణంలో ఈ వర్షాలు పడే అవకాశం ఉన్న వేడి అనేది ఎలా ఉంటుందంటే ఇటు ఏపీలో తెలంగాణ అయితే ఇవాళ మ్యాక్సిమం ముప్పై మూడు డిగ్రీల సెల్సియస్ ఉష్ణోగ్రతలు నమోదవుతున్నాయి. అదేవిధంగా ఏపీలో కూడా ముప్పై డిగ్రీల వరకు ఉష్ణోగ్రతలు నమోదవుతున్నాయి. తీర ప్రాంతం అయితే మొత్తం వేడిగా ఉంటుంది. అదేవిధంగా వాన సాయంత్రం పడుతుంది కాబట్టి ఉదయం అంతా ఎండ ఉక్కపోత అనేది మేఘ మేఘాలతో కూడుకున్న వాతావరణం అయితే మనకి ఇప్పుడు ఇప్పటి వరకు నమోదైన ఇప్పటి వరకు అధికారులు చెప్పిన దాని వివరాల ప్రకారం అయితే మధ్యాహ్నం వరకు సాయంత్రం కూడా ఎండ ఎక్కువగానే ఉంటుంది, వేడి కూడా అలాగే ఉంటుంది. కానీ ఈవినింగ్ తర్వాత కూడా ఈ వర్షం పడే కారణంగా వాతావరణం కొంచెం చల్లగా మారే అవకాశాలు ఉన్నాయి. అదేవిధంగా తేమ కూడా పగటి వేళ అయితే తెలంగాణలో యాభై తొమ్మిది శాతం, అటు ఏపీలో అయితే యాభై ఒక్క శాతం ఉంటుంది. రాత్రి వేళ అయితే తెలంగాణలో ఎనభై ఆరు శాతం ఉంటుంది, ఆ ఏపీలో అయితే ఎనభై మూడు శాతం ఉంటుందని చెప్పేసి వాతావరణ శాఖ అధికారులు పేర్కొన్న పేర్కొన్న జరిగారు. అంటే రెండు తెలుగు రాష్ట్రాలు కూడా రాత్రి వేళ అయితే మాత్రం మనకు మోస్తరు వర్షాలు పడే అవకాశాలు ఉన్నాయని చెప్పేసి చెప్తున్నారు. అయితే ఇప్పటివరకు ఉన్న ఇదే వెదర్ అప్డేట్. అంటే ఇప్పుడున్న వర్షాలు ఇవాళ వాతావరణంలో చోటు చేసుకున్న మార్పుల ప్రకారం మనకి ఆగస్టులో ఈ టూ డే టూ వీక్స్ అయితే వర్షాలు బాగా పడతాయని చెప్పేసి కూడా IMD అంచనా వేస్తుంది. మరి ముందు ముందు వాతావరణంలో ఎలాంటి మార్పులు చోటు చేసుకుంటాయి, ఈ వేడి తగ్గుతుందా లేదా అనేది మనం కొంచెం వెయిట్ చేసి చూడాల్సిందే. దీనికి సంబంధించి వెదర్ అప్డేట్కి సంబంధించి మరిన్ని మరింత సమాచారంతో మళ్ళీ మీ ముందుకు వస్తాం. అంతవరకు న్యూస్ ఎయిటీన్ తెలుగు మీరు వాచ్ చేస్తుండండి, లైక్ చేయండి. Thank you.